Chimmapudi Media కోసం కథానిక మహాభారతంలో టెస్ట్ ట్యూబ్ బేబీలు. రచన ఎం జానకిరామ్, కడప. కథనం పివిఎల్ సుజాత, సికింద్రాబాద్. విజ్ఞాన శాస్త్రం విస్తారంగా అభివృద్ధి చెందిన ఈ ఆధునిక కాలంలో మానవుడు సాధించిన వింతలతో కూడిన విజయాలు కోకొల్లలు. వాటిలో కృత్రిమ బీజోత్పత్తి, టెస్ట్ ట్యూబులలో అంటే ప్రయోగశాలల్లోని పరీక్ష నాళికలలో స్త్రీ పురుష శుక్ల శోణితాల మిశ్రమాలను నిల్వ ఉంచటం, శాస్త్రీయ పద్ధతులలో తగు ఉష్ణోగ్రత, తగు ఆహార సరఫరా గావించి కృత్రిమ జీవోత్పత్తి సాధించేందుకు మన శాస్త్రం ఎదిగింది. పురుష వీర్యం, స్త్రీ శోణితం సమ్మేళనాన్ని కృత్రిమంగా సంయోగపరిచి టెస్ట్ ట్యూబ్ బేబీలను కూడా సృష్టించగలిగింది మన విజ్ఞాన శాస్త్రం. మన భారతీయ వైజ్ఞానిక దక్షత యుగాదిలోనే దేదీప్యమానంగా వెలుగొందింది. ఈ శతాబ్ది ప్రారంభంలోనే మనం ఇప్పుడు చూస్తున్న విమానయానం ఆధునిక శాస్త్ర సాంకేతిక పరంగా ప్రారంభమైనట్లు మనకు తెలుసు. అయితే మన పురాణాల్లో అటువంటి విమానయానం త్రేతాయుగంలో రాముడు పుష్పక విమానం చేసినట్లు స్పష్టంగా చెప్పబడింది. ఇక యుద్ధ పరికరాలు, ఆయుధాలు, అస్త్రశస్త్రాలు అనేకం ఈనాటి ట్యాంకర్లు, మిస్సైళ్ల కంటే శక్తివంతమైన అస్త్రాలు మన పురాణ కాలంలో సుప్రసిద్ధంగా ఉండేవని రామాయణ మహాభారత గాథల ద్వారా మనకు బాగా తెలుసు. అదేవిధంగా ప్రాచీన భారతంలోనే టెస్ట్ ట్యూబ్ బేబీల జననం ప్రస్ఫుటంగా ఉంది. పూర్వం గౌతముడను మహర్షికి శరద్వంతుడను కుమారుడు కలిగాడు. శరద్వంతుడు చతుర్వేదాల అధ్యయనం కంటే చతుర్వేదాన్ని గొప్పగా అధ్యయనం చేసి మహాస్త్ర శస్త్రముల రూపకల్పన గావించాడు. అతనికప్పుడు విల్లములతోనే కాలక్షేపం. అటువంటి వాడు మహా తపస్సుకు పూనుకొని అతి నిష్ఠతో లీనమైనాడు. అతని ఘోర భీకర తపస్సుకు భయపడి దేవేంద్రుడు జలపద అనే గంధర్వ వనితను శరద్వంతుణ్ణి ఆకర్షించి అతని తపస్సు విఘ్నం గావించమని పంపించాడు. లోకభీకరంగా తపస్సు చేసే మహర్షుల నియమనిష్టలను, ఏకాగ్రతను భంగం గావించటానికి అతిలోక సుందరులైన అప్సరాంగులను భూమి మీదకు పంపడమే దేవేంద్రుడి పని. దేవేంద్రుడిచే పంపింపబడిన జలపద అనే అప్సరస తన కర్తవ్యానుసారం తన హావభావ విలాసాలతో శరద్వంతుణ్ణి ఆకర్షించింది. అతడు మోహావేశపరచుడై ఆమెతో కేళీ విలాసాలను క్రీడించాడు. శరద్వంతుడు జలపదతో కూడి సమాగమనం చేసి ఏర్పడిన తన ఇరువురి వీర శోణిత మిశ్రమాలను ఒక అంబుల పొదిలో భద్రపరిచి ఆశ్రమం విడిచి మరొక చోటికి వెళ్ళినాడు. జలపద దేవేంద్రుని ఆజ్ఞ నెరవేర్చినదే దేవలోకానికి ఎగింది. టెస్ట్ ట్యూబ్ వలె నుండిన అంబుల పొదిలోని వీర్య శోణిత మిశ్రమం ప్రారంభమునే రెండుగా ప్రిదిలియున్నందున ఇరువురు శిశువుల అంబుల పొదిలో ప్రాణం పోసుకున్నారు. తర్వాత శంతను మహారాజు వేటకు వచ్చి అంబుల పొదిలో శిశువులను గమనించి హస్తినాపురానికి తీసుకువెళ్ళి మగ శిశువునకు కృపాచార్యుడని, ఆడ శిశువునకు కృపి అని నామకరణం చేసి పోషించాడు. భరద్వాజ మహర్షి మిత్రుడైన వృషతుడనే రాజు అరణ్యములో తపస్సు చేసుకొనుచుండగా మేనక అనే అప్సరస అతనిని ఆకర్షించింది. వారిరువురు సమాగమ ఫలితంగా శుక్ల శోణిత పాతము జరగగా దానిని వృషతుడు తన కాలి వ్రేళ్ల మధ్య భద్రపరిచాడు. దానితో ఏర్పడిన బిడ్డకు ద్రుపదుడని పేరు పెట్టాడు. ధృ అంటే జారి పడినట్టి, పద అంటే పాదము మీద అనర్థము. పాదము మీద జారిపడిన రేతస్సుతో రూపొందిన శిశువు గనుక ద్రుపదుడని సార్థక నామధేయుడైనాడు. ధృతరాష్ట్ర పుత్రులైన కౌరవులందరూ టెస్ట్ ట్యూబ్ బేబీలే. గాంధారి గర్భవతి అయి సంవత్సరం దాటిన కాన్పు కానందున చింతించుచుంది. అప్పటికి తన మరిది భార్య కుంతి ధర్మరాజును కన్నది. తనకంటే ముందు కుంతికి కొడుకు పుట్టాడని తెలిసి గాంధారి ఈర్ష్య చెంది పొట్ట మీద అదే పనిగా బాదుకొంది. దాని ఫలితంగా తన గర్భం నూటొక్క తుంటలుగా కింద పడి ముక్కలైంది. వ్యాస మహర్షి అది తెలుసుకొని వచ్చి గాంధారిని మందలించి ఆ నూటొక్క నెత్తురు ముద్దలను ఒక్కొక్క నేతికుండలో నుంచి చన్నీటితో తడుపుతూ వచ్చి ఇన్న ఎడల అవన్నీ పిండంగా మారి శిశువులగుదురని శాస్త్రీయ పద్ధతిని జాగ్రత్తలు చెప్పాడు. వ్యాసుని ఆదేశానుసారం కొన్నాళ్ల తర్వాత నూటొక్క కొండలలో నూటొక్క బిడ్డలుగా జన్మనెత్తారు. తల్లి గర్భంలో పెరగవలసిన పిండాలు కుండల్లో పెరగటం శాస్త్రీయ విశేషమే కదా. వాళ్ళలో మొదట జన్మనెత్తిన శిశువు దుర్యోధనుడు. ఆ తర్వాత వరుసగా తొంభై తొమ్మిది మంది మగ శిశువులు, చివరిది ఆడ శిశువు దుశ్శల. యుక్త వయసు వచ్చిన తర్వాత సైంధవుని భార్య అయినది. మగవాళ్ళందరూ కౌరవులైనారు. మన ప్రాచీన వేద వేదాంగాలలో, శాస్త్ర గ్రంథాలలో ఎంతో మహత్తరమైన విజ్ఞానం నిబిడీకృతమై ఉన్నదన్న అతిశయోక్తి కానే కాదు. ధన్యవాదాలు.